హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. గుత్తి వంకాయ కూరకు కావలసిన పదార్థాలు: వంకాయ తీసుకున్నాను, ఉప్పు ఉప్పు నీళ్ళలో వేసాను కట్ చేసుకొని. మసాలా దినుసులు అయితే చూద్దాము. మసాలా కోసము కొంచెం పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, జీడిపప్పు, కొంచెం ధనియాలు, కొంచెం గసగసాలు, కొంచెం జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలకులు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు. ఇవన్నీ మిక్సీకి అయితే వేస్తున్నాను. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, పేస్ట్ అయితే పట్టాను. ఇందులోకి కొంచెం ఉప్పు కారం వేస్తున్నా. పచ్చిమిర్చి అయితే వేసాను కదా మూడు, కొంచెం కారం వేస్తున్నా, కొంచెం కొత్తిమీర. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీకి అయితే వేస్తాను. చూడండి, పేస్ట్ అయితే సిద్ధమైపోయింది. మనం ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే వేయించుకుందాము. కడాయి అయితే పెట్టాను, అందులో కొంచెం ఆయిల్ వేసి వంకాయ ముక్కలు అయితే వేయించుకుందాము. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. మళ్ళీ అదే ఆయిల్లో మనం ఈ పేస్ట్ అంతా వేయించుకోవాలి కదా, కొంచెం ఎక్కువనే వేస్తాం. ఆయిల్ అయితే వేడైపోయింది, వంకాయ ముక్కలు వేద్దాము. వంకాయ ముక్కలు అయితే బాగా ఉడకాలి. ఒక పది నిమిషాలు అయితే బాగా ఉడికిపోతుంది. చూడండి, వంకాయలు అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని అయితే తీస్తున్నా. చూడండి, అదే ఆయిల్లో పోపు అయితే వేసుకుందాము. కొంచెం కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, పసుపు. ఈ పేస్ట్ అయితే ఇందులో వేద్దాము.
ఆయిల్లో బాగా ఉడకనిద్దాము దీన్ని. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత వంకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తాను. ఒకసారి చూద్దాము. ఇది ఉడికేటప్పుడే మీరు కొంచెం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే వేసుకోండి ఉప్పు కానీ కారం కానీ. నాకైతే నేను వేసిన ఉప్పు కారం సరిగ్గా సరిపోయింది. ఇంకొంచెం సేపు ఉడకనిద్దాము, ఆయిల్ అంతా పైకి తేలేదాకా. చూడండి, పేస్ట్ అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు వంకాయలు అయితే ఇందులో వేద్దాము. చాలా తొందరగా అవుతుందండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేద్దాం ఇట్లే. ఇంతే అండి గుత్తి వంకాయ కూర పూర్తిగా అయిపోయింది కూర. చివర్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. నా వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే please like, share, subscribe, support చేయండి.